ఈ చివరి నుంచి ఆ చివరికే
ఎందుకంటే రేపు పొద్దున్న మీదే ప్రాబ్లం పడితే పడలేక మేము ముందు తీపిచ్చాం.
మీరు అక్కడ మొదలెట్టినప్పుడే నేను తీపిచ్చా, చెప్పాను ఆ మాట కమిషనర్ గారు చెప్పాను, ఈయనతో చెప్పాను.
యాక్చువల్గా ఈరోజు మన ఊరు సెలవండి. నేను సడన్గా ఇప్పుడు ఫోన్ చేసి వచ్చి నేను వచ్చే లోపల ఆల్రెడీ అయిపోయింది.
బాగానే ట్రైన్ చేతి పని చూడండి.
ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదు.
నేను కూడా ఇన్స్పెక్టర్ గారు ఉంటున్నారు కదండి, నేను మా పట్టించుకోలేదు. ప్రతిరోజు చెప్తానే ఉన్నాను, ఒక రోజు అనేది కాదు కదా, రోజు చెప్తానే ఉన్నాం.
అని ఇప్పుడు అడిగానండి మా వాడిని, నా లక్ష్మణ్ అడిగాను, పలానా గుడి దగ్గర వెళ్ళిందా కాదంటే చెప్తామని అంటున్నాను.
అది కొంచెం పైకి వేసుకో, మళ్ళీ లోపల పడతారు. కొంచెం వెనక్కి లాక్కోండి.
మళ్ళీ అదే టక్ అవుద్ది.
కరెక్ట్ ఆలోచించండి.
లారీ ఎక్కిందనుకో రాయి బయటకు వస్తుంది. మళ్ళీ ఇప్పుడు మొత్తం మెట్లు పోసుకుని మొత్తం అలా మునిసిపాలిటీ వాళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో కూడాను అసలు అర్థం లేదు. గత ప్రభుత్వంలో కూడాను ఇలాగే మొత్తం ప్రతి షాపులు కాడ రాళ్ళు పగలు కొట్టేసి నానా ఇది బీభత్సం చేశారు. ఇందులో ఏమన్నా బురద ఉంటే కనుక ఏమన్నా చేసినా పర్వాలేదు. చిన్న చిన్న వ్యాపారస్తులు 25,000 30,000 కొట్టుకాడ పెట్టుకోవాలంటే కనుక చాలా ఇబ్బంది పడుతున్నారు. అవతల కమిషనర్ కానీ అవతల చైర్మన్ కానీ కొద్దిగా చూసి అవతల రాళ్ళు తీసేటప్పుడు రాయి తీసి లోపల మట్టి ఉంటే కనుక పగల కొట్టండి. ఏమీ లేకుండా ఎందుకండి చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు వ్యాపారస్తుల్ని. కనీసం అద్దులు కట్టలేని స్టేజీలో ఉన్నారు. అయినా సరే ఈ బీభత్సం ఏంటో మాకు అర్థం అవట్లేదు. గత మా ప్రభుత్వంలో చేశారు, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక కూడాను మరి ఇదేంటో మాకు అర్థం అవట్లేదు. మా ప్రభుత్వంలో మేము చాలా నష్టపోయాం, కానీ ఈ ప్రభుత్వం వచ్చే కాడన ఏమైనా సుఖపడతామనుకుంటే వీళ్ళు కూడా అదే టైప్లో తయారైపోయారు. ప్రభుత్వం వారు కొద్దిగా దృష్టి దీని మీద పెట్టి డ్రైన్లో కనుక మట్టి ఉంటే పగల కొట్టించండి, లేకపోతే చిన్న చిన్న వాళ్ళు బలైపోతున్నారు, కొద్దిగా న్యాయం చేయండి.